అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి యాభై ఎనిమిదో భాగం. రచయిత జానకి గారు. డాక్టర్ సునీత బిందు దగ్గరికి వచ్చి, బిందు నువ్వు కోరుకునే జీవితం ఇదే, దేవు గురించి నాకన్నా నీకే బాగా తెలుసు అనుకుంటా, అంతకన్నా ఇంకా నేనేం చెప్పలేను నీకు అని అంటూ తను కూడా వెళ్ళిపోతుంది. బిందు తల పట్టుకొని, ఎందుకు భగవంతుడా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు, నేనేం పాపం చేశాను, నా భర్తను నాకు దూరం చేశావు, ఇప్పుడు ఇంకొక భర్తనిచ్చావు, ఆ భర్తకి ఇంకొక ప్రియురాలనిచ్చావు, ఇప్పుడు నా జీవితానికి పరిష్కారం ఏంటి, ఆ పిచ్చిదానిలా ఉండిపోయినా బాగుండు కదా, మళ్ళీ ఎందుకు నాకు ఈ జీవితం ఇచ్చావు, ఏం చేయాలనుకుంటున్నావు, నన్ను త్వరగా తీసుకెళ్ళిపో, నాకు బ్రతకాలన్న ఆశ కూడా లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది, ప్లీజ్ భగవంతుడా అని తనలో తనే ఏడుస్తూ బాధపడుతుంది. ఫ్రెండ్స్ ముగ్గురు దేవ్ కూడా ఏం చెప్పినా అర్థం కాక, ఒరే రేపు కలుద్దాం, మేము కూడా వెళ్తున్నాం సరే అని మౌనంగా దేవ్ ఉంటే, హేమ దేవ్ వీళ్ళని ఫ్రెండ్సా నాకు పరిచయం చేయవా అని దేవ్ దగ్గరికి వచ్చి తన తలని అతని గుండెలకి ఆంచుకుని అడుగుతుంది కోపంగా. దేవ్ దూరంగా పెట్టి, నువ్వు దూరం నుంచి కూడా పరిచయం చెయ్యి అనొచ్చు, నలుగురు ఉన్నప్పుడు దూరంగా ఉండటం నేర్చుకో అని కోపంగా అంటూ ఉంటే హేమ కోపంగా, ఇప్పుడు నా మీద నీకు ప్రేమ లేదు కదా, వేరే వాళ్ళ మీద ప్రేమ పుట్టినట్టుంది అనుకుంటా అని దేవ్ ఉన్న తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఏం చేయాలనుకుంటున్నావు దేవ్, నువ్వు ప్రేమించిన అమ్మాయికి ఏ స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నావు, మరి బిందుకి ఎందుకు ఏ స్థానాన్ని ఇస్తావు చెప్పరా, అలా మౌనంగా ఉంటే ఏమనుకోవాలని భాస్కర్ అడుగుతాడు. ఎవరికి ఇప్పుడు ఏ స్థానం ఇవ్వాలో అది టైం వచ్చినప్పుడు తెలుస్తుందిరా, అప్పటి వరకు నా దగ్గర ఏ సమాధానం లేదని మౌనంగా దేవ్ ఉండిపోతాడు. బిందు అక్కడ ఉండలేక తన రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుని ఏడుస్తుంది. ఎందుకు ఇలా నా జీవితం, నేను ఎవరికి ఏం పాపం చేశాను, అమ్మ బిందు తలుపు తీయని భాస్కర్ తలుపు కొడుతూ ఉంటే తనను పిలవకండి, తన కన్నీరంతా బయటకు వచ్చేయాలి, అప్పుడే తన మనసు ప్రశాంతంగా ఆలోచిస్తుంది అని దేవ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భాస్కర్తో చెప్పి. అసలు వీడి జీవితం ఏం జరుగుతుందిరా అని వాళ్ళు ముగ్గురు కూడా అలా ఫ్రెండ్స్ అనుకుంటూ ఉంటే, చూద్దాంరా ఏం జరుగుతుందో ముందు ముందు తెలుస్తుంది కదా అంటే ఏం చెప్పగలం, సరే మనం కూడా మన ఫ్లాట్కి వెళ్ళిపోదాం సరే అని వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దేవ్ హేమ ఉన్న రూమ్లోకి వస్తాడు. హేమ మంచం మీదే కూర్చొని గోర్లు నోట్లో పెట్టుకొని కొరుకుతూ ఉంటుంది. అదేమీ పట్టించుకోకుండా కబోర్డ్లోంచి టవల్ తీసుకొని భుజం మీద వేసుకొని బాత్రూమ్కి వెళ్ళడానికి ఒక అడుగు వేస్తూ ఉంటే హేమ మంచం మీద నుంచి లేచి దేవ్ చేపట్టుకొని, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు అని కోపంగా అడుగుతుంది. వెనక తిరిగి దేవ్ హేమ వైపు చూస్తూ నేనేమనుకుంటానని యాటిట్యూడ్గా అడుగుతాడు. అసలు నువ్వు నన్ను ప్రేమించిన వ్యక్తివేనా, ఒకప్పుడు నా ప్రేమ కోసం తప్పించేవాడివేనా, నేను మాట్లాడకపోతే తలడిల్లిపోయేవాడివి, అలాంటిది ఇప్పుడు ఏదో నేను ఎవరో తెలియని మనిషి అన్నట్టు అలా ప్రవర్తిస్తున్నావేంటి? అసలు నా మీద ప్రేమ ఇప్పుడు కనిపించడం లేదు నీకు. దేవ్ కోపంగా హేమ వైపే చూస్తూ, ప్రేమ కనిపించదు, అది అర్థం చేసుకుంటూ తెలుస్తుంది. అయినా హేమ నువ్వు కరెక్ట్ టైంకి బాగానే వచ్చావే, నాలో నేనే చాలా మదన పడేవాని, హేమ వస్తే నా పరిస్థితి ఏంటా అని. ఇప్పుడు నా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుందని నేను అనుకుంటున్నానని హేమ వైపే చూస్తూ చెప్తాడు దేవ్. సమాధానం దొరకడం ఏంటని కోపంగా హేమ అంటూ ఉంటే, నీకెందుకే అంత కోపం, నువ్వు నన్ను ప్రేమించావు కదా అని కళ్ళు ఎగరేస్తూ హేమ వైపే చూస్తాడు దేవ్. అవును నేను నిన్ను ప్రేమించాను అంటున్నావు, మరి నువ్వు నన్ను ప్రేమించలేదా అని అంతే యాటిట్యూడ్గా అడుగుతుంది హేమ. చూడు హేమ, ప్రేమించాను కాబట్టే నువ్వు నన్ను కౌగిలించుకున్నావు, ప్రేమ కూడా అని చెప్పావు, ఒప్పుకున్నాను కదా, ఇంకేంటి నీ ప్రాబ్లం, ఇక్కడే ఉండు, నాతోనే ఉండు, నిన్నెవరూ ఏమీ అనలేదు కదా అని దేవ్ అంటాడు. ఎవరు ఏదన్నారని సమస్య కాదు నాకు, నువ్వు నా మీద ప్రేమ చూపించడం లేదు, అదే నా బాధ అని హేమ అంటుంది. ప్రేమ అంటే ఏంటి హేమ చెప్పు, మరి నాకు తెలియదు అంటాడు. ప్రేమ అంటే తెలియకుండానే నన్ను ప్రేమించావా అని కోపంగా అడుగుతుంది హేమ. చూడు హేమ, ఇప్పుడు నీతో గొడవపడే టైం అంతా ఓపిక నాకు లేదు, నేను ఫ్రెష్ అయి వస్తాను, తర్వాత నువ్వు కూడా ఫ్రెష్ అవు, డైనింగ్ టేబుల్ దగ్గరికి రా, కలిసి భోజనం చేద్దామని తను చెయ్యి విడిపించుకొని బాత్రూంలోకి వెళ్ళిపోతాడు దేవ్. అసలు అప్పుడు ప్రేమించిన దేవ్ ఇతను కాదు, ఇతను చాలా మారాడు, నా మీద ప్రేమ ఉంది, అలాగే దాని మెడలో తాళి కూడా కట్టాడు, దాన్ని కూడా ప్రేమిస్తున్నాడా ఏంటి కొంపతీసి అని ప్రేమిస్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని హేమ తనలో తనే ఆలోచించుకుంటూ మంచం మీద అలాగే కూర్చుండిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అత్తయ్య అని ఎందుకు ఇంత కఠినమైన నిర్ణయం తీసుకున్నారు? నా కొడుకును కూడా నేను చూసుకునే హక్కు లేదా? వాసు, నాకెందుకు నువ్వు దూరమయ్యావు? ఎందుకు దుఃఖాన్ని మిగిల్చావు? నీ ప్రేమ ఈ ప్రపంచంలో ఏ భర్త కూడా తన భార్యను అంతగా ప్రేమించడేమో, ఎందుకు నాకు దూరం అయిపోయావు? ఇలా ఏడిపించడానికా? ఎప్పుడు నవ్వుతూ ఉండాలన్నావు, ఇప్పుడు ఏడుస్తూ ఉండని శాపం నాకు ఇచ్చి నువ్వు నాకు దూరం అయ్యావా అని మంచం మీద పడుకొని దిండును పట్టుకొని ఏడుస్తుంది బిందు. తలుపు కొడుతూ దేవ్ తలుపు తీ బిందు అని అంటాడు. బిందు ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా డోర్ వైపే చూస్తుంది. చూడు బిందు, ఇప్పుడు కానీ నువ్వు తలుపు తీయలేదనుకో ఈ తలుపు విరిగిపోతుంది, తర్వాత నీ ఇష్టం అని దేవ్ చెప్తూ ఉంటే బిందు మంచం మీద నుంచి లేచి డోర్ తీస్తుంది. ఎరుపెక్కిన కళ్ళతో బిందు దేవుని చూసి, ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? ఒకేసారి నేను చంపే దరిద్రం పోతుంది కదా నీకు అని కోపంగా అంటూ ఉంటే బిందు రెండు బుగ్గలు దేవ్ తన చేత్తో నొక్కుతూ, ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నిన్ను చంపేయాలా? చంపడం కోసమేనా నీ మెడలో నేను తాళి కట్టాను అనుకుంటున్నావా అని దేవ్ అంటూ ఉంటే హేమ అక్కడికి వచ్చి వాళ్ళు తినాలా చూస్తూ, ఎందుకు తను అంటే అసలు అంత ఇదైపోతున్నాడు అని కోపంగా చూస్తూ ఉంటుంది వాళ్ళిద్దరి వైపు. ముందు చేయి తీ అని కోపంగా అంటుంది బిందు. తీయకపోతే ఏం చేస్తావే అని అంటాడు దేవ్. ఏం చేస్తానా అని తన చేయి చూపిస్తుంది. ఏంటి కొట్టడానికే అని దేవ్ నవ్వుతూ ఉంటే, నేను ఇంత సీరియస్గా ఉంటే నీకు నవ్వొస్తుందా అని అంటూ ఉంటే, నీ ఎర్ర పెదాలు చూస్తూ ఉంటే ముద్దు పెట్టుకోవాలనుంది, మరి పెట్టుకోమంటావా అని యాటిట్యూడ్గా అంటాడు దేవ్. బిందు కోపంగా, అసలు నువ్వు మనిషివేనా? నేను ఇంత బాధపడుతుంటే నన్ను ముద్దు పెట్టుకుంటానని అంటున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని కోపంగా అంటుంది. కాదు, మనిషిని కాదు, ఎందుకో తెలుసా? నీ ప్రేమకి బానిసనయ్యాను కాబట్టి అని తన మనసులో అనుకుంటూ ఉంటే, సరే తిడితే తిట్టుకో, నేనేం పట్టించుకోను, ముందు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, డైనింగ్ టేబుల్ దగ్గరికి రా అని సీరియస్గా చెప్తాడు దేవ్. నాకు ఆకలిగా లేదని బిందు అంటూ ఉంటే, ఆకలి ఎందుకుండదు, నీకు ఆకలి లేకపోయినా నువ్వు తినాలి, ఎందుకంటే నీకు ఒక కొడుకున్నాడు, వాడి కోసమైనా సరే నువ్వు తినాలి, ఎందుకో తెలుసా? వాసు లేడు కాబట్టి, నువ్వే వాడికి ఆధారం కాబట్టి. నా మీద కోపంతో ఎన్ని రోజులు ఇలా తినడం మానేస్తావు చెప్పు. బిందు, అవును, నా కొడుకు గౌతమ్ గురించైనా సరే నేను బ్రతకాలని, సరే నేను ఒక పది నిమిషాలు వస్తాను, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోని కోపంగా అంటుంది బిందు. నవ్వుతూ దేవ్, నేను ఇక్కడే ఉంటే నువ్వు స్నానం చేయవా అని అంటూ ఉంటే బిందు కోపంగా, నువ్వు ఇక్కడ ఉండడం ఎందుకు, నీ హేమ ఉంది కదా, తనతో ఉండు, నాకెంత దూరంగా ఉంటే అంత మంచిది, నేను అందరిలాంటి అమ్మాయిని కాదు, జాగ్రత్త అని తనని బయటికి తోసేసి డోరేస్తుంది. దొంగ మొహంది, దేవుడు దయా జాలి ఏది పెట్టలేనట్టుంది, ఎంత కోపంగా ఉందో. ఆ కోపంలో బుగ్గలు పెదాలు ఇంకా ఎర్రగా కనిపిస్తున్నాయి. నేను కాబట్టి కంట్రోల్ చేసుకుంటున్నా, నా స్థానంలో ఇంకొకడు ఉంటే బలవంతం చేసేవాడని మనసులో అనుకుంటూ అటువైపు తిరుగుతూ ఉంటే హేమ ఎర్రగా మొహం వేసుకొని కోపంగా చూస్తూ ఉంటుంది దేవ్ వైపు. ఏమైంది హేమ, ఎందుకంత కోపంగా ఉన్నావు అని నవ్వుతూ అడుగుతూ ఉంటే, నీకు నవ్వుస్తుందా? అక్కడే కదా నేనున్నాను, మరి నీకు తినడానికి రా అని నన్ను ఎందుకు పిలవాలని అనిపించలేదు దేవ్? అంటే నీకు ఆకలేస్తుందా హేమ, అందుకే నేను పిలవలేదు అని అంటాడు దేవ్. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నాకు ఆకలేస్తుందా అందుకే నువ్వు పిలవలేదా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు దేవ్ అని హేమ కోపంగా అంటూ ఉంటే, అంటే నువ్వు నా దగ్గరికి వచ్చిన ఆనందంలో నీకు ఆకలి వేస్తుంది, అదే బిందు అనుకో నేను దూరం అవుతాను కదా, అందుకు బాధతో తినడం లేదు, అందుకే తను తినడానికి రా అని పిలిచాను అంతే, తన మీద ప్రేమతో అయితే కాదు, నువ్వు ఎక్కువగా అనుకోకు అని అంటూ ఉంటే హేమ కోపంగా, అసలు నువ్వు అప్పటి దేవి కాదు, చాలా మారావని తను నడుచుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. నవ్వుతూ దేవ్, అవును అప్పటి దేవునైతే కాదు, టైం పడుతుంది హేమ నా గురించి నువ్వు తెలుసుకోవడానికని మనసులో అనుకుంటూ తాను కూడా వెళ్ళి కూర్చుంటాడు. ఈ లోపల బిందు కూడా ఫ్రెష్ అయ్యి మెరూన్ కలర్ శారీ కట్టుకొని వస్తూ ఉంటే బిందు వైపు అలా చూస్తూ, పొట్టిదానివైనా నువ్వు భలే అందంగా ఉంటావే అని తన మనసులో దేవు నవ్వుకుంటూ ఉంటే హేమ కోపంగా, దాని దగ్గర ఏముందని అంత ఇదిగా చూస్తున్నాడు, నేను కూడా అందంగానే ఉన్నాను కదా, మరి నా వైపు ఎందుకు దేవు చూడటం లేదని అనుకుంటుంది తన మనసులో హేమ. బిందు డైనింగ్ టేబుల్ మీద భోజనం హేమకి పెడుతూ ఉంటే, అవసరం లేదు నేను వడ్డించుకోగలను అని అంటుంది కోపంగా. బిందు కూర్చున్నావు కదా నేను వడ్డిస్తానులే తిను అని అంటూ ఉంటే, నేను తర్వాత తింటానులే అని అంటుంది బిందు.
ఏంటి నటిస్తున్నావా? ఇలా నటించే వాళ్ళే కొంపలు కూలుస్తారంట అని హేమ అంటూ ఉంటే దేవ్ కోపంగా, చూడు బిందు, నువ్వెవరికీ వడ్డించిన అవసరం లేదు, కావాలంటే నాకు పెట్టు, కడుపున తింటాను, వద్దన్న వాళ్ళకు వడ్డించడం అనవసరం అని బిందు చేయి పట్టుకొని తన పక్కనే కూర్చోబెట్టుకుంటాడు కోపంగా. హేమ, మరీ ఎక్కువ చేస్తున్నావు, అసలు నా ముందే తనని అలా ఎలా కూర్చోబెట్టుకుంటావు దేవ్ అని కోపంగా అడుగుతుంది హేమ. ఎలా అంటే ఏముందమ్మా, ఇదిగో చెయ్యి ఇలా పట్టుకొని పక్కన కూర్చుంది కదా, ఇలా లాగితే కుర్చీలో కూర్చుంది అంతే అని సింపుల్గా చెప్తూ ఉంటే హేమ కోపంగా, చాలా ఎక్కువ చేస్తున్నావు దేవ్, అసలు నీకేమైంది? నాకేమవుతుంది, పక్కన తాళికట్టిన పెళ్ళాం ఉంది, ఎదురుగా ప్రేమించిన ప్రియురాలుంది. హేమ కోపంగా దేవ్ వైపు చూస్తూ ఉంటే నువ్వు అలా చూడకే హేమ, పక్కన తాళి కట్టిన పెళ్ళాం, ఎదురుగా ప్రేమించిన ప్రియురాలు బాగుంది కదా, మనం కూడా ఒక స్టోరీ స్టార్ట్ చేద్దామా ఏంటి అని హస్కీ వాయిస్తో అంటూ ఉంటే కూర్చున్నదల్లా పైకి లేచి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, నా ముందే తనని భార్య అని అంటావా, మరి నేనేంటి అని కోపంగా అడుగుతుంది హేమ. బిందు భయంగా, హేమ నేను ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోతాను, నా గురించి మీరిద్దరూ గొడవ పడకండి అని అంటుంది. కథ ఇంకా ఉంది. మరి దేవ్ ఇప్పుడు తన జీవితంలో మనసులో ఎవరికి స్థానం ఇస్తాడు? ప్రేమించిన హేమక లేదా తాళి కట్టిన బిందుక? బిందు అయితే దేవుని భర్తగా ఒప్పుకోవటం లేదు కదా. మరి హేమ దేవ్ ఆలోచించిన దాన్ని బట్టి తను చాలా సౌమ్యురాలు, కానీ ఇక్కడ ఏంటి ఇంత కోపంతో ఉంది? అసలు ఈ హేమ నిజంగా దేవ్ ప్రేమించిన హేమేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.